హాయ్ అండి, నమస్తే. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పప్పుచారు. వర్షాకాలంలో వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేడివేడి అన్నంలోకి ఇలా పప్పుచారు చేసుకుని తింటే ఆ టేస్టే వేరు కదా. పిల్లల నుంచి పెద్దవారి వరకు ఎంతో ఇష్టంగా అయితే భోంచేస్తారు. సో లేట్ చేయకుండా ఈ పప్పుచారు రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మీరు కూడా తప్పక ట్రై చేయండి. ముందుగా కుక్కర్ తీసుకుని అందులోకి 1 గ్లాస్ కందిపప్పుని యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుని ఒక 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకుని తిరిగి మరలా వాటర్ పోసుకుని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకుని అందులోకి చింతపండుని వేసుకుని వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని పక్కన పెట్టుకుందాం. తర్వాత పప్పుచారులోకి వెజిటేబుల్స్ రెడీ చేసుకోవాలి. 2 మీడియం సైజ్ టమాటాలని ఇలా కట్ చేసుకుని రెడీ చేసుకోండి. కొత్తిమీర, సొరకాయని ఇలా పెద్ద ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా కట్ చేసుకుని రెడీ చేసుకోండి. తర్వాత ఇందులోకి కరివేపాకు అలాగే పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని అయితే రెడీ చేసుకోండి. అరగంట పాటు నానబెట్టుకున్న కందిపప్పులోకి ఈ వెజిటేబుల్స్ని అయితే యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటా అలాగే సొరకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు అలాగే కొద్దిగా ఆయిల్ని అయితే యాడ్ చేసుకుని మూత పెట్టుకుని ఒక 3 విజిల్స్ అయితే వేయించుకోవాలి. 3 విజిల్స్ వేయించుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకుని ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత ఓపెన్ చేసుకుందాం. పప్పు అలాగే వెజిటేబుల్స్ కూడా చక్కగా ఉడికిపోయాయి కదా. కుక్కర్ కాబట్టి మనకి మెత్తగానే ఉడికిపోతాయండి. ఇప్పుడు ఈ పప్పులోకి రుచికి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకును కూడా వేసుకుని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. నానబెట్టుకున్న చింతపండుని ఇలా రసంలా తీసుకుని అయితే యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి తగినంత వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల బెల్లాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా బెల్లం వేసుకోవడం వల్ల పులుపుని అనేది బ్యాలెన్స్ చేస్తుందండి. తర్వాత ఒక పొంగు వచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకుని ఈ పప్పుచారుని మరిగించుకోవాలి. ఇలా సిమ్లో పెట్టుకుని మరిగించుకోవడం వల్ల పప్పుచారు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
పప్పుచారు మరిగిన తర్వాత పోపునైతే పెట్టుకోవాలండి. ఇప్పుడు మరొక ప్యాన్ తీసుకుని అందులోకి ఆయిల్ వేసుకుని వెల్లుల్లి రేకల్ని దంచుకుని అయితే వేసుకోవాలి. వెల్లుల్లి కాస్త వేగిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకుని కరివేపాకు, ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుని పోపు అంతటిని దూరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు పప్పుచారుని ఈ పోపులోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీరని యాడ్ చేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పప్పుచారు అయితే రెడీ అండి. ఇక్కడ చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching.
Audio Jungle.